సాఫ్ట్వేరు సిన్నోడా హార్డువేరు అన్నయ్య, పట్టణ మధ్య తరగతి ప్రసాదు, పల్లెల్లో రైతు కూలి కోటేసు. ఓటేద్దాం ఓటేద్దాం ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం. ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా, ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా. మంచోడవడ ముంచేవడవడో చూసి మరి ఓటేద్దామా, మంచోడవడ ముంచేవడవడో చూసి మరి ఓటేద్దామా. ఉన్న ఊరు కన్న తల్లికి మేలు చేసే ఓటేద్దామా, ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా, ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా. అభివృద్ధి జరగాలంటే ఒక్క ఓటు చాలు, అసమానతలు తగ్గాలంటే ఒక్క ఓటు చాలు, అవినీతి పోవాలంటే ఒక్క ఓటు చాలు, అవినీతి పోవాలంటే ఒక్క ఓటు చాలు, ప్రభుత్వాలు మారాలంటే ఒక్క ఓటు చాలు. ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా, ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా. వైద్యం పేదల కందాలంటే ఒక్క ఓటు చాలు, అక్షరాస్యత పెంచాలంటే ఒక్క ఓటు చాలు, యువతకు ఉపాధి అందాలంటే ఒక్క ఓటు చాలు, యువతకు ఉపాధి అందాలంటే ఒక్క ఓటు చాలు, మహిళల హక్కులు గెలవాలంటే ఒక్క ఓటు చాలు. ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా, ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా.
పేదల ఆకలి తీర్చాలంటే ఒక్క ఓటు చాలు. మహిళల రక్షణ జరగాలంటే ఒక్క ఓటు చాలు. రైతు కలలు పండించేందుకు ఒక్క ఓటు చాలు. రైతు కలలను పండించేందుకు ఒక్క ఓటు చాలు. అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ఒక్క ఓటు చాలు. ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా, ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా. రాజకీయ విలువల కోసం ఒక్క ఓటు చాలు. ప్రజాస్వామ్య పరిరక్షణకు ఒక్క ఓటు చాలు. పారదర్శక పాలన కోసం ఒక్క ఓటు చాలు. పారదర్శక పాలన కోసం ఒక్క ఓటు చాలు. రాజ్యాంగ స్ఫూర్తిని నిలిపేటందుకు ఒక్క ఓటు చాలు. ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా, ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా. పౌరుడిగా నీ బాధ్యత ఓటు వేయడం, రాజ్యాంగం ఇచ్చిన హక్కును వినియోగించడం. అందుకో నోట్ల కట్టలకో ఓటు నమ్ముకోకురా, అందుకో నోట్ల కట్టలకో ఓటు నమ్ముకోకురా. చైతన్యమే గీటురాయిగా ఓటేద్దాం కదలరా. ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా, ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా. మంచోడవడ ముంచేవడవడో చూసి మరి ఓటేద్దామా, మంచోడవడ ముంచేవడవడో చూసి మరి ఓటేద్దామా. ఉన్న ఊరు కన్న తల్లికి మేలు చేసే ఓటేద్దామా, ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా, ఓటేద్దామా ఓటరు ఓటేద్దామా.
పర ప్రజాస్వామ్య దేశాలు మనం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. జీవికి ప్రాణం ఎంత ముఖ్యమో ప్రజాస్వామ్యానికి ఓటు హక్కు కూడా అంతే ముఖ్యమని చెప్పక తప్పదు. మన ఓటుని ఇప్పుడే కులమతాలకు అతీతంగా మన ఓటును మనం ఏంటంటే ఈ గణతంత్ర రాజ్యంలో మన ఓటును మనం ఏంటంటే సక్రమైన పద్ధతిలో వినియోగించుకోవడానికి తగ్గ కార్యక్రమాన్ని మనం చేయాలి. మనకు చక్కనైన వ్యవస్థ ఉంది, ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఏదైనా ఉంది అంటే అది భారతదేశం అని చెప్పక తప్పదు. భారతదేశంలోనే ఇప్పటి వరకు కూడా ఎన్నికల వ్యవస్థ సజావుగా నడుస్తుంది, చక్కనైన పద్ధతిలో వెళ్తుంది. దానికి ఒక రకంగా ఇప్పుడు మన మన జిల్లా కలెక్టర్ గారే ఉత్తమ ఎన్నికల అధికారిగా కూడా ఎన్నికవడం కూడా మనందరి తాలూకు అదృష్టం అని చెప్పక తప్పదు. మన జిల్లాకు పరిప పరిపాలించిన వ్యక్తికి ఈ అవకాశం రావడం కూడా మనందరికి కూడా గర్వకారణం అని తెలియజేస్తున్నాను. ఓటు హక్కు ద్వారా మనమంతా కూడా భవిష్యత్తులో చక్కనైన భారతదేశాన్ని, చక్కనైన ఆంధ్రప్రదేశ్ని, చక్కనైన శ్రీకాకుళం జిల్లాని మనం నిర్మించుకొని చక్కనైన పద్ధతిలో ముందుకెళ్తామని ఆశిస్తున్నాను.
శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు అనేది ఒక చాలా ఆస్పిషియస్ డే. మనకి ఏదన్నా ప్రతి ఒక్కరికి కూడా ఒక కామన్ గా కులాలకి మతాలకి అతీతంగా ఏదన్నా ఒక రోజు చాలా వాల్యుబుల్ డే ఉంది అని అంటే అది జాతీయ ఓటర్ల దినోత్సవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఓటు హక్కు మనకు అందరికీ తెలుసు, రిచెస్ట్ మ్యాన్ నుంచి పూరెస్ట్ మ్యాన్ వరకు ఒక కామన్ ఏదన్నా ఉంది అని అంటే, ఒక కామన్ ఇది ఏమన్నా ఉందంటే అది ఓటు హక్కే. రిచెస్ట్ పర్సన్ ఏ విధంగా వినియోగించుకోగలుగుతాడు, అలాగే పూరెస్ట్ మ్యాన్ కూడా సేమ్ పవర్ తోటి సేమ్ ఈతో ఉపయోగించుకోగలుగుతాడు. ప్రతి ఒక్కరికి కూడా మనం చేస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలా. వినియోగించుకుంటేనే మనకు నచ్చిన వాళ్ళు ఎన్నుకోవచ్చు. సో that మన ఫ్యూచర్ని కానీ మన భవిష్యత్ అంతా కూడా మన చేతుల్లో ఉంటుందని ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు హక్కు తప్పనిసరిగా వినియోగించుకోవాలి. అదేవిధంగా మీరు వినియోగించడం కాకుండా పది మందికి మీ ద్వారా వినియోగించుకునేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు నేషనల్ డెబ్బై ఐదవ ఓటర్ దినోత్సవ సందర్భంగా పలాస కాశీబుగ్గ పురపాలక సంఘంలో మరి ఇక్కడ ఉన్న పెద్దలు TIDCO TID A P trade corporation chairman Rajja Baburao గారు, మరి పలాస ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే ఎండిఓ గారు, ఇతర స్కూల్స్ ప్రిన్సిపాల్స్, మరి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన పెద్దలు, మరి పాత్రికేయులు అందరికీ కూడా ఓటర్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మరి ప్రజాస్వామ్యం మూడు పువ్వులు ఆరు కాయలుగా నిలవాలంటే ఓటు అనేది అందరూ సక్రమంగా వినియోగించుకున్నప్పుడు మరి ప్రపంచ దేశాల్లో ప్రజాస్వామ్య దేశం గొప్ప దేశంగా భారతదేశం ఇవాళ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరూ కులాల మతాలకు అతీతంగా మరి అందరికీ సమాన స్వేచ్ఛ స్వతంత్రాలు ఇచ్చే ఈ ఓటు మన అందరం కూడా రెన్యూవల్ చేసుకోవాలి. నీతిగా నిజాయితీగా ఓటు వేసినప్పుడు మరి ప్రజాస్వామ్యం మూడు పువ్వులు ఆరు కాయలు మరికొద్ది కాలం పాటు భారతదేశం స్వేచ్ఛ స్వాతంత్ర వాతావరణంలో ముందడుగు వేయడానికి ఆస్కారం ఉంటుందని ఈరోజు మరి పలాస కాశీబుగ్గ పురపాలక సంఘంలో వివిధ పెద్దల సమక్షంలో, మరి స్టూడెంట్స్ సమక్షంలో, మరి ఆర్డీఓ గారు వీళ్ళందరూ కూడా ఇందులో ఎంఆర్ఓ గారు, వివిధ ప్రభుత్వ అధికారులు, అలాగే ప్రజాప్రతినిధులు అందరం కూడా పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కాశీబుగ్గ మూడు రోడ్ల జంక్షన్ వరకు ర్యాలీ చేపడుతూ మరి మానవహారం చేపడుతూ ప్రతిజ్ఞ చేస్తూ మరి ఈ కార్యక్రమం చేయబడ్డది. మీరందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.